నమస్తే, this is Murthy from Visakhapatnam airport. కాదండి, ఇది భోగాపురం ఎయిర్పోర్టు. ఆ, అంటే మన సిటీకి సుమారుగా ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. అందరికీ తెలిసిందే. విశాఖపట్నం ఇప్పుడు దాకా మా టౌన్లో ఉన్న ఎయిర్పోర్ట్కి అనుసంధానం కాదు, కానీ ఇది ప్రత్యేకించి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా తీర్చిదిద్దారు. చూస్తున్నారు కదా ఎంత భారీ ప్లేస్ ఉందో. సుమారుగా ఒక పదివేల ఎకరాలు ఆ, విస్తీర్ణం దీనికోసం కేటాయించారు. అంతకు మించిన సదుపాయాలు అయితే ఇక్కడ నిర్మాణ రంగంలో ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత భారీ రోడ్లు, దగ్గర దగ్గర ఒక ట్వంటీ లైన్స్ రోడ్లు అన్నట్టుగా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. మరి ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే అంతే కదండి. సాదాసీదాగా ఆ, నాలుగైదు వాహనాలు కాదు కదా. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల నుంచి ఇక్కడికి ఆ, ఫ్లైట్స్ వస్తుంటాయి. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాలి, చేస్తున్నారు కూడా. ఆ, నాకు వచ్చి చాలా చాలా అసలు రెండు కళ్ళు చాలడం లేదు, అంత అద్భుతంగా ఉంది. ఈ నిర్మాణ శైలి కూడా చాలా బాగుందిలేండి. చాలా కట్టుదిట్టమైన, చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే ఇందులో కక్కుర్తి పడే వ్యవహారం ఏమీ లేకుండా పునాదులు కూడా చాలా స్ట్రాంగ్గా కనబడుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక రోడ్డు వేయడం కానించి మొత్తం అన్నీ చాలా భారీగా ఉందండి. లొకేషన్ చూస్తారు కదా, అదిగో సుదూరంగా ఉన్నది మెయిన్ టెర్మినల్ అనమాట అది. మరి లోపలికి ప్రవేశం ఉంటుందో లేదో నాకు తెలియదు. మ్యాక్సిమం ట్రై చేస్తాం వెళ్ళడానికి, చూపించడానికి. ఇవేనండి ఇవేనండి అభివృద్ధి పర మనం ఆ, ప్రజలు కట్టే ట్యాక్స్ కానీ ఈ పన్నుల రూపంలో కానీ ఏ రకంగా సరే ఆ, వచ్చిన ట్యాక్స్ని సరిగ్గా సరైన మార్గంలో ఉపయోగించాలంటే కనుక ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్మెంట్ బాగా చేస్తే దానికి తగ్గట్టుగా అభివృద్ధి ఫలాలు అనేవి అందరికీ అందుతాయి. అంతేగాని ఆ, ఉచిత ప ఉచితాల పేరుతో పందేరాలు చేసుకుంటూ ఎట్లిపోతే మనకి చేసేదే ఉందండి. ఆ, ఆ రోజు తిన్నామా తె- పడుకున్నామా తెల్లారిందా అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఆ రకంగా ఇక్కడ ఆ, అటువంటి చర్యలను అయితే మనం అయితే ఎంకరేజ్ చేయకూడదు. ప్రస్తుతానికి అయితే ఎయిర్పోర్టు అంటే లోపలికి ప్రొహిబిటెడ్ ఏరియా అంటున్నారు కాబట్టి అంతకన్నా లోపలికి వెళ్ళలేము. ఇది ప్రస్తుతానికి అయితే ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. వీలైతే కనుక మీరు ఒక రెండు మూడు అంటే బహుశా ఇది ఎంతండి, జనవరి కదా, జూన్ నెలలో ఆ, దీనికి రాకపోకలు సాగించడానికి ఏర్పాట్లు అయితే సాగుతున్నాయి. ఆ రోజు తొందరగా రావాలని కోరుకుందాం. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.